ఒక అబద్ధాన్ని ఒక స్వార్థ ప్రయోజనం కోసం తన మాట్లాడిన తీరు ఖచ్చితంగా ప్రజలు హర్షించరు. తన మంత్రిగా ఉన్నప్పుడు జరిగినటువంటిదంతా కూడా తనకు చక్కగా తెలుసు ఏం జరిగిందని. ఎంత గొప్పగా తన మంత్రిగా ఉన్నప్పుడు రాష్ట్రానికి మేలు జరిగిందంటే విద్యుత్ చరిత్రలోనే ఒక చారిత్రకమైన ఒప్పందం జరిగింది. అది కూడా సెకీతో విద్యుత్ కొనుగోలు ఒప్పందం ఒక విద్యుత్ చరిత్రలో చారిత్రకమైన ఒప్పందం. సంవత్సరానికి మూడు వేల ఏడు వందల కోట్ల రూపాయల ఆదాయం వస్తూ ఇరవై ఐదేళ్లకు లక్ష కోటి రాష్ట్రానికి ఆదాయం వచ్చేలాగా జరిగినటువంటి ఒప్పందం. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జరిగినటువంటి ఒప్పందంతో పోలిస్తే ఈపీపీఏలో ఈపీపీఏలో ఫిఫ్టీ పర్సెంట్ కన్నా తక్కువతో ఒప్పందం జరిగింది. ఆ రోజు నాలుగు నాలుగు రూపాయల యాభై పైసలకు ఆ రోజు ఒప్పందం జరిగితే అది ఇంటర్ స్టేట్ ట్రాన్స్మిషన్తో కలిపి. ఈరోజు అదే ఈయన మంత్రిగా ఉన్నప్పుడు జగనన్న ముఖ్యమంత్రిగా రెండు రూపాయల నలభై ఎనిమిది పైసలు. అప్పుడు ఇంటర్ స్టేట్ ట్రాన్స్మిషన్ ఏదైతే ఉందో నాలుగున్నర రూపాయలకి చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేసిన కొనుగోలుకి అదనంగా ఇంటర్ స్టేట్ ట్రాన్స్మిషన్ ఉండేది. రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి తను మంత్రిగా జగనన్న ముఖ్యమంత్రిగా జరిగిన ఒప్పందం యాభై శాతం కన్నా తక్కువ, ఇంక్లూడింగ్ ఇంటర్ స్టేట్ ట్రాన్స్మిషన్తో కలిపి. అంటే ఇంత మంచిగా జరిగిన ఒప్పందాన్ని మంచి అని చెప్పుకోలేని హీన దీన స్థితిలో ఈరోజు ఆ కూటమి ప్రభుత్వంలో వాసన వాసన ఉండడం నిజంగా కూడా బాధాకరం. మేము ఎవ్వరం కూడా వాసన్న వాళ్ళకి దగ్గర అవ్వడం కోసం, వాళ్ళు మెప్పు పొందడం కోసం, వాళ్ళు మెప్పించడం కోసం, వాళ్ళకి దగ్గర ఏదో ఒక రకంగా రాజకీయంగా ఎదగడం కోసం ఈ స్థాయికి దిగుతాడు, దిగజారుతాడని మేము కల్లో కూడా అనుకోవాలి. మంచిని మంచిగా చెప్పుకోలేనటువంటి హీన దీని స్థితిలోకి ఆయన వెళ్ళిపోయాడు ఈరోజు. నిజంగా ఇది తన తన క్యారెక్టర్కి తను అనుకుంటున్నారు, జగన్మోహన్ గారి వ్యక్తిత్వాన్ని హననం చేస్తే తనను గుర్తిస్తారు, గౌరవిస్తారు, తనకు పార్టీలో ప్రాధాన్యత ఇస్తారు, అని ఒక భ్రమలో తన వ్యక్తిత్వాన్ని తను హననం చేసుకుంటున్నాడు, తన వ్యక్తిత్వాన్ని తను దిగజార్చుకుంటున్నాడు. ఈ ప్రజలందరూ కూడా అలా భావిస్తున్నారు అనే విషయాన్ని నిజంగా వాసన్న మర్చిపోతున్నాడు. ఇది మంచిది కాదు. ఎందుకంటే తను నేను ఎంపీ ఎమ్మెల్యేలుగా పోటీ చేశాం, తిరిగాం. కానీ ఎవరినో మెప్పించడం కోసం, ఎవరికో దగ్గర పోవడం కోసం, ఏదో ఒక ఎమ్మెల్సీ అవ్వడం కోసము, దానికన్నా పై పదవి కోసము ఈరోజు మనిషి అలా దిగిపోతాడు, దిగజారిపోతాడు మేమైతే ఊహించలేకపోతున్నాం, ఊహించలేకపోయాం. పాపం ఎవరు అంటున్నారు, సార్ తన భ్రమలో ఉన్నాడు పాపం, ఆ ఎమ్మెల్సీ పదవి కూడా తొమ్మిది కోట్లు ఎంత ఇచ్చి కొనుక్కునే పరిస్థితిలో ఉన్నాడు తన పాపం, అక్కడ తనకి ఆడు ఫ్రీగా కూడా ఇవ్వడం లేదు అంటుంటే ఆశ్చర్యం వేస్తుంది. మీ మీరు మీరు మంత్రిగా రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు ఇంటర్స్టేట్ ట్రాన్స్మిషన్తో కలిసి ఒక బ్రహ్మాండమైన ఒప్పందం జరిగి సంవత్సరానికి మూడు వేల ఏడు వందల కోట్ల రూపాయలు రాష్ట్రానికి ఆదాయం రావడం, నాణ్యమైన విద్యుత్తు, పగటిపూట విద్యుత్తు ఇచ్చేలాగా ఒక ఒప్పందం కుదిరితే నా పేరుల్లో ఇంత మంచి ఒప్పందం జరిగిందని చెప్పాల్సింది పోయి అర్ధరాత్రుల్లో నా చేత సంతకాలు పెట్టించాలంటే నేను సంతకం పెట్టలేదు, సంబంధం లేకుండా క్యాబినెట్ అప్రూవ్ చేశారంటున్నారు. మీ ద్వారా అడుగుతున్నా వాసనని, వాసన్న ఒకటే చెప్పిన, రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్ పదహైదు తారీఖు మనకి సెక్యూ నుంచి ఒక లెటర్ వచ్చింది ప్రభుత్వానికి. ఆ మరుసటి రోజే క్యాబినెట్ ఉంది. ఆ లెటర్ వచ్చిన తర్వాత ఆ లెటర్లో వారు ఇన్ ప్రిన్సిపల్గా దాన్ని అప్రూవ్ చేస్తూ క్యాబినెట్ తీసుకొచ్చారు. అందులో కూడా మీరు సంతకం పెట్టారు. ఇన్ ప్రిన్సిపల్గా సెప్టెంబర్ పదహైదో తారీఖు రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చిన లెటర్లో ఇన్ ప్రిన్సిపల్గా వచ్చిన లెటర్లో కూడా సిక్కి అంటే ఇది కేంద్ర ప్రభుత్వ తరపున వచ్చినటువంటి సంస్థ అది. దాంట్లో లెటర్లో మీరు సంతకం ఇన్ ప్రిన్సిపల్గా తీసుకున్న నిర్ణయంలో కూడా మీ సంతకం ఉంది. ఆ రోజుకి ఆ రోజు అప్రూవ్ కాల క్యాబినెట్లో. మళ్ళా దానిపైన కమిటీ వేశారు ఎనర్జీ సెక్రటరీతో. ఎనర్జీ సెక్రటరీతో కమిటీ వేసిన తర్వాత నెల రోజుల తర్వాత మళ్ళా క్యాబినెట్కి వచ్చింది. అందులో కూడా మీరు సంతకం పెట్టారు. ఇన్ ప్రిన్సిపల్గా వచ్చిన లెటర్లో సంతకం పెట్టారు. నెల తర్వాత వచ్చినటువంటి కమిటీ వేసి కమిటీలో వచ్చిన లెటర్లో కూడా మీరు సంతకం పెట్టారు. రెండు సార్లు సంతకం పెట్టి ఇక్కడ నా సంతకమే లేదు, నేను సంతకమే పెట్టలా, అర్ధరాత్రిలో నా సంతకం పెట్టించుకున్నారు, ఎలా మాట్లాడుతున్నారో అర్థం కావట్లే. ఈరోజు చంద్రబాబు గారు కూడా అడుగుతున్నావు, చంద్రబాబు గారిని అడుగుతున్నావు, వాసరిని అడుగుతున్నావు, నువ్వు ఒక్కటే చెప్పు, అనేక నిర్ణయాలు క్యాబినెట్లోకి టేబుల్ ఎజెండా కింద వస్తాయి. టేబుల్ ఎజెండాలో కూడా పెట్టి ఈ ప్రభుత్వమైనా ఆ ప్రభుత్వమైనా కేంద్ర ప్రభుత్వమైనా కొన్ని కొన్ని నిర్ణయాలు కొన్ని ఆలోచనలు టేబుల్ ఎజెండా కింద కూడా వస్తాయి. కొన్ని ముందు రోజు నిర్ణయాలు తీసుకున్నట్టు ఉంటాయి. ఇవన్నీ కూడా సర్వసాధారణం పరిపాలన. నేను పది సంవత్సరాలు శాసనసభ్యుడిగా పనిచేశాను, ఈ వ్యవస్థ మీద ఉన్న అవగాహనతో చెప్తున్నా.
కాబట్టి నాకేం సంబంధం లేదు, నేను పెట్టలేదని క్యాబినెట్ అనే కలెక్టివ్ డిసిషన్ అవుతుంది ఎప్పుడు కూడా. సరే, ముందు రోజు చర్చించుకోవడము, ముందు రోజు చర్చించుకోవడము, సేమ్ డే చర్చించడము, ఇవన్నీ ఇవన్నీ సర్వసాధారణంగా జరుగుతున్న అంశాలే. కానీ ఈ పర్టికులర్ ఇష్యూలో మీరు ప్రిన్సిపల్గా తీసుకున్న నిర్ణయంలో సంతకం పెట్టారు. ఒక్క నెల తర్వాత పెట్టిన క్యాబినెట్ దాంట్లో కూడా మీరు నిర్ణయం మీ సంతకం పెట్టారు. కానీ నాకు తెలియకుండా జరిగిందని చెప్పి ఇట్లాంటి సందర్భంలో కావాలని నువ్వు ఏ కుటుంబం వల్ల అయితే పైకి వచ్చావో, ఏ కుటుంబం అయితే నిన్ను పైకి తీసుకురావడానికి బ్యాక్బోన్గా నిలిచిందో ఆ కుటుంబాన్ని ఇబ్బంది పెట్టడానికి, వ్యక్తిత్వాన్ని హననం చేయడానికి ప్రయత్నం చేయడం అన్నది నాకు తెలిసి మీ మిమ్మ మీ క్యారెక్టర్ మీరు దిగజార్చుకుంటున్నారన్న విషయాన్ని మటుకు ఆయన ముందు గుర్తుంచుకోవాలి.